అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు నా నేను చదివిన ఒక చిన్న కథని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏం లేదండి, ఒక పట్టణం ఒక ఆరుగురు క పిల్లలు కలిసి, మగపిల్లలు వాళ్ళు ఒక ఇల్లు అద్దెకు తీసుకొని వాళ్ళు అందులో ఉంటూ ఉండేవారు అనమాట. అందులో ఉండి అందులోని ఒక ఇద్దరేమో సివిల్స్కి వెళ్ళాలని, ఇంకో ఇద్దరేమో ఇంకేదో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసుకొని చేసుకోవాలని, ఇంకో ఇద్దరేమో ఐఏఎస్లో వాళ్ళని, ఇట్లా రకరకాల ప్రయత్నాలతో వాళ్ళు వచ్చి వాళ్ళు రకరకాల కోచింగ్లు తీసుకుంటూ ఉండేవారు అనమాట. వాళ్ళ ఇంట్లోని ఒక కమలమ్మ అనే ఒక పని మనిషి చేస్తూ ఉండేది. ఆమెకి సుమారు అరవై సంవత్సరాలు ఉంటాయి. ఆమె ఏం చేసేది, ఇట్లా వీళ్ళ ఇళ్లలో అంద ఇళ్లలో పనిచేసుకొని వాళ్ళ కొడుక్కి సహాయంగా ఉంటూ ఉండేదన్నమాట. వీళ్ళందరూ పిల్లలు ఏమో బాగా ఎలా అంటే ఆమెని ఒక మనిషిలాగా కూడా ట్రీట్ చేసేవాళ్ళు కాదండి. ఏదో ఆమె అవసరానికి పనిచేస్తుందిలే అని కనీసం సరిగ్గా మాట్లాడిన కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ఆమె ఏం చేసేది, రోజు గిన్నెలు తోమేది, వంట చేసేది ఉండేదండి. ఒకసారి ఏమైంది, వాళ్ళకి ఇంటి నుంచి సామాన్లు రావడం ఆలస్యమైందో ఏమైందో రాలేదు. రాకపోతే వీళ్ళు అసలు ఎలాంటి వాళ్ళంటే ఏంటంటే చదువులో పొదుపు చేసేవాళ్ళు, ఖర్చులో దుబారా చేసేవాళ్ళు, ఆ విధంగా ఉండేవాళ్ళు అనమాట. ఆ తల్లిదండ్రులు ఎందుకు పంపించలేదో, లేట్ అయిందో ఏదో జరిగింది. అయితే వీళ్ళు ఏం చేసేవారు, ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళలో తినేవాళ్ళు. ఫ్రెండ్స్ ఇళ్ళు వాళ్ళు కూడా వీళ్ళలాంటి పిల్లలే కదా, వాళ్ళు ఎన్ని రోజులు పెడతారు, కొన్ని రోజుల తర్వాత వాళ్ళు కూడా పెట్టారు. ఒక వారం రోజులు వీళ్ళ ఇంట్లోని ఒక్క గిన్నె కూడా పడేది కాదనమాట. పడేది కాకపోయేసరికల్లా ఈ అమ్మాయికి అనుమానం వచ్చింది, ఏంటి పిల్లలు ఇంత నీరసించిపోతున్నారు, వీళ్ళేం వండుకోవట్లేదు, ఏమీ తినట్లేదు అనుకో అనుకొని ఒకరోజు ఒక బియ్యం మూటతో వస్తుంది. వచ్చి ఆ బియ్యం మూట ఒక ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఇస్తుంది. ఇచ్చి, బాబు ఈ బియ్యంతో వంట చేసుకోండి, ఐదు వందలు రూపాయలతో కూరగాయలు తెచ్చుకోండి, మీరు తినండి, వారం రోజుల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, మీరేం తినట్లేదు, అందుకని తీసుకొచ్చాను. బియ్యం ముందే తెచ్చేదాన్ని, కాకపోతే మా ఇంట్లో రేషన్ బియ్యం ఉంటాయి, అవి మీరు తినలేరు కదా, అందుకని నేనేం చేశానంటే, నేను ఎవరింట్లో అయితే పనిచేస్తున్నానో వాళ్ళ ఇంట్లో అడ్వాన్స్ తీసుకొని మీకు తీసుకొని ఆ అడ్వాన్స్ తీసుకొని మీకు సన్న బియ్యం కొనుక్కొని తీసుకొని వచ్చి ఇచ్చాను అనగానే వాళ్ళందరికీ ఎంత కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. అయ్యో, ఈమెను మేము మనిషిలాగా కూడా చూడలేదు, అలాంటిది ఈమె మమ్మల్ని ఎంత బాగా చూసుకుంది అని ఆమెలోని వీళ్ళందరికీ ఒక అమ్మ, అమ్మమ్మ అలా కనబడి కాళ్ళకు దండం పెడతారనమాట. ఇది నేను చదివిన కథ చాలా.